అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ శ్రీమద్ భగవద్గీత, భగవంతుడు చెప్పినదే భగవద్గీత. ఈ భగవద్గీత శరీర హద్దు దాటి ఏ శ్లోకము చెప్పబడలేదు. శరీరము లోపలి వివరమే, జ్ఞానమే శ్రీ భగవంతుడు తెలియజేశాడు. ఇది వేదాలకు, ఉపనిషత్తులకు, పురాణాలకు అతీతమైన బ్రహ్మ విద్యా శాస్త్రము, అంటే యోగ శాస్త్రము. ఈ యోగ శాస్త్రము ఖండించలేని విధముగా ఎవరు, ఏ మతస్థులు కానీ, ఏ కులస్తులు కానీ, ఏ దేశస్థులు కానీ ఖండించని విధముగా ఈ బ్రహ్మ విద్యా శాస్త్రము శ్రీకృష్ణుడైన భగవంతుడు మనందరికీ బోధించడం జరిగినది. ఈరోజు జ్ఞానయోగము అనే అధ్యాయంలో 16వ శ్లోకం గురించి తెలుసుకుందాం. కిం కర్మ కిమకర్మేతి కవయోశ్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. ఈ శ్లోకము కర్మయోగము గురించి తెలియజేశారు. భావము: ఏది కర్మయో ఏది కర్మ కాదో అనుభవమున్న జ్ఞానులు కూడా తెలియక భ్రమపడుచున్నారు. అందరికీ అర్థము కాని కర్మ రహస్యమును నీకు చెప్పెదును, దాని వలన మోక్షమును పొందగలవు అని ఇక్కడ తెలియజేశారు. వివరము: నేడు నిత్య జీవితంలో అనేక సమస్యలతో చిక్కుకొని తప్పనిసరిగా పనులు చేయు వారికి ఏ విధముగా కర్మ అంటుతున్నదో, ఏ విధముగా కర్మ అంటకుండా పోవునో, నిత్యము మన జీవితంలో అందరము పనులు చేస్తున్నాము. ఖచ్చితంగా అనేక సమస్యలతో చిక్కుకొని తప్పనిసరిగా పనులు చేయు వారికి ఏ విధముగా కర్మ అంటకుండా, ఏ విధముగా కర్మ అంటకుండా విధానము ఉండునో పెద్ద జ్ఞానులు అనుకున్న వారికి కూడా అర్థము కాలేదు, ఇంతవరకు అర్థం కాలేదు అని భగవంతుడు తెలియజేస్తున్నాడు. అందువలననే వారు మంచి పనులు చెయ్యండి, చెడు పనులు చేయవద్దండని చెప్పుచున్నారు. ఇక్కడ పెద్ద పెద్ద స్వామీజీలు కూడా ఇలాగే బోధిస్తున్నారు, మంచి పనులు చేయండి, చెడ్డ పనులు చేయొద్దండి అని. ఆ లెక్క ప్రకారము పోతే అర్జునుడు కూడా యుద్ధము చేయకూడదు, యుద్ధము హింసతో కూడుకున్న పని కనుక పాపమొచ్చునని అంగీకరించక తప్పదు. మరి యుద్ధము చేయమని చెప్పు శ్రీకృష్ణుడు చెడు పనిని ఎందుకు చేయమంటున్నాడు?
జ్ఞానులము అనుకున్న వారికంటే ఎక్కువ ఏదో తెలుసును కనుక యుద్ధము చేయమన్నాడు. ఈ విషయము శ్రీకృష్ణుడు కూడా చెప్పుచూ ఎందరో జ్ఞానులకు కూడా ఈ విషయము తెలియక భ్రమపడుచున్నారు. ఏది కర్మనో ఏది కర్మ కాదో చెప్పేదను ఇంకా వివరముగా వినుము అర్జున. ఇది అతి రహస్యమైనది, ఇంతవరకు ఎవరికీ అర్థము కాలేదు, ఎవరికీ తెలియని కర్మ విధానములు. పెద్ద పెద్ద స్వామీజీలు కూడా ఏది కర్మో ఏది కర్మ కాదో అని భ్రమపడుచున్నారు. ఈ అతి రహస్యమైనది యోగశాస్త్రాన్ని నీకు బోధిస్తున్నాను, ఎంతో శ్రద్ధగా వినుము అర్జున అని ఈ శ్లోకం ద్వారా మనందరికీ కూడా ఈ బ్రహ్మ విద్య యోగ శాస్త్రమైన రహస్యాల్ని అర్జునుడికి చెప్పి అర్జునుడి ద్వారా మనకు కూడా తెలియచేశాడు. అందరికీ నమస్కారం.